ఈ వ్యక్తి ఇదిగో మేడం గోధుమ పిండి ప్యాకెట్ అని చెప్పి అక్కడ పెడతాడు. ఆ గోధుమ పిండి ప్యాకెట్ కింద పడి అందులో నుంచి చాలా డబ్బుల కట్టలు కూడా కింద పడుతూ ఉంటాయి. వీళ్ళిద్దరూ గోధుమ పిండిలో డబ్బుల కట్టలని చూసి ఆశ్చర్యపోయి ఇదేమిటి గోధుమ పిండి ప్యాకెట్ లో నుంచి డబ్బుల కట్టలు కింద పడుతున్నాయి అని అనుకొని నువ్వు తొందరగా వెళ్లి బైక్ ని తీసుకుని రా అని చెబుతుంది. ఈ అమ్మాయి గోధుమ పిండి ప్యాకెట్ ని తీసుకుని ఆ డబ్బుల కట్టలని అందులో వేస్తూ ఉంటుంది. ఇతను వచ్చి మేడం ఇంకేం కావాలి అని అడుగుతాడు. ఈ అమ్మాయి అన్న నాకు 2 కేజీలు చక్కెర ఇవ్వు అని చెబుతుంది. ఇతను సరే అని చెప్పి వెళ్తాడు. వీళ్ళిద్దరూ కలిసి డబ్బులు మొత్తం గోధుమ పిండి ప్యాకెట్ లో వేస్తారు. తర్వాత ఈ అమ్మాయి అన్న నాకు చక్కెర వద్దు కానీ నువ్వు ఇచ్చిన గోధుమ పిండి మట్టిలో పడింది అని చెబుతుంది. ఇతను ప్యాకెట్ మార్చి ఇస్తాను ఇవ్వండి అని చెబుతాడు. ఈ అమ్మాయి పర్వాలేదులే అన్న నేను ఈ ప్యాకెట్ ని తీసుకుంటాను అని చెప్పి తన చెల్లితో 5,000 ఇవ్వు తొందరగా ఇవ్వు అని చెప్పి అతనితో ఇదిగో అన్న 5,000 అని చెప్పి అతనికి ఇస్తుంది. అందుకు ఆ వ్యక్తి మీరు ఆగండి మేడం అని చెప్పి మేడం మీరు గోధుమ పిండి ప్యాకెట్ ని ఇచ్చి మీరు బైక్ మీద కూర్చోండి, నేను ప్యాకెట్ అందిస్తాను అని చెబుతాడు. ఈ అమ్మాయి సరే అని చెప్పి బైక్ మీద కూర్చోవడానికి వెళ్తుంది. వెంటనే ఈ వ్యక్తి ఆ గోధుమ పిండి ప్యాకెట్ ను మార్చి ఆ అమ్మాయికి ఇస్తాడు. ఆ అమ్మాయి అది చూసుకోకుండా ప్యాకెట్ ని తీసుకుని వెళ్ళిపోతుంది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈ వ్యక్తి నాకు ఈ రోజు 5,000 లాభం అని అనుకుంటాడు. ఫ్రెండ్స్, ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీకు ఏమనిపించిందో ఖచ్చితంగా కింద కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకు ఒక లైక్ చేయండి. Thank you friends.